శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సజ్జో జాతం ప్రవద్యామి సజ్జో జాతాయ నమో నమః. భవే భవే భవస్వమాన్ భవోద్భవాయ నమః. సర్వం శ్రీ పరమేశ్వరానుగ్రహకటాక్షబలసిద్ధ్యర్థం. నవగ్రహాల్లో శనీశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహం కలగకపోతే జీవితంలో కలిగేటువంటి అద్భుతమైనటువంటి మార్పులు కానీ, ప్రమాదాలు కానీ, అనారోగ్య సమస్యలు కానీ, ఆర్థిక స్థితిగతులు కానీ మారేటువంటి అవకాశం చాలా ఎక్కువగా లభిస్తుంది. శని ప్రభావం వల్ల ఎప్పుడూ చూడనటువంటి నూతన ప్రదేశంలో శివదర్శనం గావించడం, శని ప్రభావం వల్ల స్థానచలనాలు జరగడం, శనీశ్వరి ప్రభావం వల్ల ఆర్థిక నష్టం కలగడం అనేటువంటివి మనం తరచుగా వింటూ ఉంటాం, చూస్తూ ఉంటాం. అదేవిధంగా శని ప్రభావం కనుక జాతకుడికి ద్వాదశంలో కానీ, అర్ధాష్టమ శని కానీ, షష్టాష్టమ శని కానీ ఉంటే కలిగేటువంటి విపత్తులు, అతను ఎదుర్కొనేటువంటి సమస్యలు అనేకమైన ఉంటాయి. వీటికి ఏ విధమైన పరిష్కారాలు లభించాలి, శని వక్రస్థానంలో చూస్తే ఏ విధమైనటువంటి ఫలితాలు లభిస్తాయి అనేటువంటివి మనం తెలుసుకుందాం. మేషరాశి దగ్గర నుంచి మీనరాశి వరకు ద్వాదశ రాశులు వారందరికీ కూడా ఈ శని ప్రభావం వల్ల జరిగేటువంటి ఇబ్బందులు, దాన్ని అధిగమించడానికి పరిష్కారం ఏమిటి అనేటువంటి విషయాన్ని మనం కూలంకషంగా చర్చించుకుని తగు సమస్యకి పరిష్కారాలు కూడా ఈ వీడియోలో మనం చెప్పుకుంటూ ఉంటాం. అంతేకాకుండా షష్టాష్టమంలో, ద్వాదశాష్టమంలో శని ప్రభావం ఈ అక్టోబర్ 10వ తారీఖు వరకు కూడా వక్రీభవించి చూస్తూ ఉండడం వల్ల అనేకమైనటువంటి ఇబ్బందులు ద్వాదశ రాశుల వారు అనుభవించవలసి వస్తుంది. ఈ అనుభవించకుండా శని అనుగ్రహంతో ప్రమాదాలు తప్పుకుపోయి ఆర్థికంగా నిలబడి మన వ్యవస్థని ఒక మెట్టు ఎదరకు తీసుకువెళ్ళి పరమశివుడి అనుగ్రహంతో ఏ విధమైనటువంటి శాంతి మనం ఇంట్లోనే చేసుకుంటూ శని ప్రభావాన్ని అధిగమించగలుగుతాం అనేటువంటిది ఈ వీడియోస్లో మనం చూద్దాం. శని వక్రీభవన అనేటువంటిది అక్టోబర్ 10వ తారీఖు 2025 వరకు కూడా వక్రీభవించే చూస్తుంటాడు. ఆ తదనంతరం శనితో చంద్రుడు కలయిక, తదుపరి శనితో రాహు కలయిక, దానివల్ల కలిగేటువంటి విపత్తులు అక్టోబర్ నెలలో మనం విశదీకరించుకుందాం. ప్రస్తుతానికి శని వక్రీభవన స్థానం, దానివల్ల ద్వాదశ రాశుల వారికి జరిగేటువంటి ఫలితాలు, ఆ ఫలితాలు శుభసూచకమా అశుభసూచకమా, శుభమైతే ఆ శుభసూచకంలో మనం ఏ విధంగా ప్రవర్తించాలి అనేటువంటి విషయం ఇప్పుడు మీకు వివరించడం జరుగుతుంది. మీనరాశి వారికి ఏలినాటి శని ప్రభావం, అందులోనూ శని వక్రీభవిస్తూ ఈ 3 నెలలు అనేకమైన ఇబ్బందులు పెడుతుంటాడు. పితృార్జితమైనటువంటి ఆస్తి తినేటువంటి అధికారం లభించదు. తండ్రి నుంచి లభించేటువంటి ఆస్తి ఏదైతే ఉంటుందో అది మీనరాశి వారు ఈ 3 నెలలు తినడం అనేటువంటిది అసంభవం. తదనంతరం ఆరోగ్యపరంగా మీనరాశి వారికి కొన్ని ఇబ్బందులు కలుగుతుంటాయంటే చేతికి సంబంధించి కట్లు పడ్డము లేదా చేతికి ఎముకలు ఎరగడం అనేటువంటిది లభిస్తూ ఉంటుంది. ఆర్థికంగా మీరు ఉన్నారు అంతే, వచ్చేటువంటి ధనం మీ సమస్యలు తీర్చడానికి సరిపోతుంది అంతే తప్ప ఆకస్మికంగా వచ్చేటువంటి ధనం తినేటువంటి అధికారం లేదు. భార్యాభర్తల మధ్య గొడవ ఏదైతే ఉండి దూరంగా ఉన్నారో వారు మాత్రం కలిసే అవకాశం 98% కనబడుతోంది మీనరాశి వారికి. శని వక్రీభవిస్తూ బుధస్థానాన్ని గురుస్థానాన్ని మూల త్రికోణయుక్తంలో చూస్తూ ఉండడం వల్ల మీరు ఎప్పటి నుంచో అనుకున్నటువంటి ప్రాజెక్ట్ వర్క్ ఏదైతే ఉందో ఆ ప్రాజెక్ట్ వర్క్ సంబంధించిన అన్ని వ్యవస్థలు క్లియరెన్స్ అయ్యి ప్రారంభానికి నవంబర్లో ప్రారంభం చేస్తారు. నవంబర్ వరకు ఉన్నటువంటి ప్రతి కాగితము ప్రతి పని కూడా సవ్యంగా పూర్తయ్యేటువంటి అవకాశం లభిస్తుంది. ఇక ఈ రాశిలో ఉన్నటువంటి దేశాల్లో ఎవరైతే ఉన్నారో విదేశాయుక్తంలో ఉన్న వారికి స్థిరత్వమైనటువంటి అధికారం పొందే అవకాశం లభిస్తుంది. గ్రీన్ కార్డు రావడం కానీ అక్కడ ఇల్లులు కొనుక్కోవడం కానీ ఖచ్చితంగా లభిస్తుంది. విద్యార్థులకి జ్ఞాన ప్రబోధం అంటే గురుడు బలంలో చూస్తూ ఉండడం వల్ల కాస్త చదువు మీద ఆసక్తి పెరుగుతుంది, కానీ అనుకున్నటువంటి మార్కులు అయితే వచ్చే అవకాశం లేదు. శ్రద్ధ పెరుగుతుంది, తను కష్టపడతాడు, అనుకున్నటువంటి ఫలితం వచ్చేటువంటి అవకాశం తక్కువగా ఉంది. ఇక ఎవరైతే సినీ పరిశ్రమల్లో కానీ సాంఘిక సాహిత్య కళా సంస్థల్లో ఉంటారో వారికి అంతంత మాత్రమే వ్యవస్థ. శని వక్రీభవిస్తూ రవిస్థానాన్ని చూస్తూ ఉండడం వల్ల ఆరోగ్యం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. శని వక్రీభవిస్తూ గురుస్థానాన్ని సమత్వంలో చూస్తూ ఉండడం వల్ల, స్వక్షేత్రంలో చూస్తూ ఉండడం వల్ల కాస్త మానసిక ఆందోళన కలుగజేసేటువంటి అధికారం కలుగుతుంది. ఇక స్థిరాస్తులు ఎవరైతే ఉన్నాయో ఆ స్థిరాస్తుల్ని కాస్త నిలబెట్టుకునేటువంటి అవకాశం లభిస్తుంది, దాన్ని చెడగొట్టుకునే అవకాశం లేదు. కొత్త వస్తువులు ఏదైతే కొనుక్కునే అవకాశం చాలా తక్కువగా లభిస్తుంది. తాత ముత్తాతల నుంచి లభించేటువంటి ఆస్తి తినే అధికారం లేదు. కోర్టు వ్యవస్థ ఏదైతే ఉందో అది సెప్టెంబర్ వరకు కూడా పరిష్కారం కాదు. నవంబర్ తర్వాత ఆ కోర్టు సమస్యలన్నీ కూడా ఒక పరిష్కారానికి వస్తూ ఉంటాయి. ఇక మీనరాశిలో ఉన్నటువంటి వారికి వ్యాపారంలో కలిసి వచ్చేటువంటి అవకాశం సెప్టెంబర్ 18వ తారీఖు నుంచి ప్రారంభమవుతుంది. అప్పటి నుంచి వ్యాపారంలో కలిసి వచ్చేటువంటి అవకాశం లభిస్తూ ఉంది. ఇక ఈ మీనరాశిలో వారికి అనూహ్యంగా ఏదైతే రంగాల్లో మీకు తెలియనటువంటి రంగాల్లో ప్రవేశపెడదాం అనుకుంటున్నారో దాంట్లో అంతగా రాణించకపోవడం, నమ్మించి మోసం చేసే వాళ్ళు ఎక్కువ కలగడం అనేటువంటిది లభిస్తూ ఉంటుంది. ఆడవారు చాలా జాగ్రత్తగా ఉండాలి. క్యాన్సర్ వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. అది రొమ్ము క్యాన్సర్ కానీ లేకపోతే కనుక స్టమక్లో ఏదో ఒక క్యాన్సర్ కంతిలు అనేటువంటి ఖచ్చితంగా సెప్టెంబర్ మొదటి వారంలో జరుగుతుంది. కాబట్టి ఆరోగ్యం విషయంలో మీనరాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక మీ యొక్క ఆలోచన విధానం మార్చుకుందాం అనుకుంటూ ఉంటారు, కానీ మార్చేటువంటి అవకాశం ఎక్కడా లేదు. మీ యొక్క ఆలోచన ఇప్పటి వరకు ఎలా కొనసాగిస్తున్నారు అలాగే కొనసాగించండి. అంతేగాని కొత్తగా ఆలోచిద్దాం, ఏదో చేసేద్దాం అనేటువంటి ఆలోచన ఖచ్చితంగా మీరు పెట్టుకోవద్దు. నవంబర్లో మీరు వద్దు అనుకున్నా మీ ఆలోచన మారుతుంది. అప్పుడు మీరు తీసుకునే నిర్ణయం 100% ఖచ్చితంగా ఉంటుంది. అప్పటి వరకు కన్ఫ్యూజ్లోనే మీ వ్యవస్థ నడుస్తూ ఉంటుంది. ఇక మీ యొక్క ప్రమాదాల నుంచి బయటపడాలి అంటే కనుక ప్రతి నిత్యము ప్రతిరోజు కూడా మృత్యుంజయ మహామంత్రాన్ని పఠించండి. లేదా ప్రతి సోమవారం 3 నెలలు ప్రతి సోమవారము శివుడికి చెరుకు రసంతో అభిషేకం చేయడం, సాయం సంధ్య వేళ ఏదన్నా అమ్మవారికి తెల్లటి పుష్పాలతో అర్చన చేయడం, సోమవారం ఖచ్చితంగా ఈ పని చేయండి. మీరు మీనరాశిలో వారు ఈ 3 నెలలు కూడా ప్రతి ఆదివారం ఉపవాసం ఉండడం చాలా మంచి విషయం. ఇలా ఉండడం వల్ల మీ యొక్క ప్రమాదాల నుంచి మీరు గట్టెక్కేటువంటి అవకాశం లభిస్తూ ఉంటుంది. అంతేకాకుండా మీనరాశి వారు మీ యొక్క స్థాయిని స్థితిని కూడా గుర్తిస్తూ మీ వారు చుట్టుపక్కల ఉంటారు, కానీ మీకు ఒక గుర్తింపు అనేది పూర్తిగా ఇవ్వరు. అలాగని ఇవ్వలేదు అన్న మాట కూడా చెప్పడానికి ఉండదు. రాజకీయంలో మంచి అవకాశాలు లభిస్తూ ఉంటాయి. ఇది మీనరాశి వారు నిత్యము కూడా ఈశ్వర ఆరాధన చాలా మంచి శుభసూచకమైన ఫలితాలు మీకు కలగజేస్తూ ఉంటాయి.